ఒకప్పుడు Jagan మావయ్య అనే పేరు చాలా ఫేమస్ అయింది. ఎందుకంటే విద్యార్థులకు సంబంధించి ఆయన ఇచ్చిన విద్యా దీవెన కానీ, విద్యా కానుక కానీ, స్కూల్ కిట్లు అంటే షూ దగ్గర నుంచి సాక్సుల దగ్గర నుంచి విద్యార్థులు వేసుకునే యూనిఫామ్, అలాగే మధ్యాహ్న భోజనం పథకం, ఇవన్నీ కూడా కంప్లీట్గా మా మావయ్య ఇస్తున్నారు అనే ఫీలింగ్ పిల్లలకి రావడం కానీ, లేదంటే జగనన్న అని పెద్దవాళ్ళందరూ పిలుచుకో ఉంటే ఎమ్మెల్యేలు మంత్రుల దగ్గర నుంచి పిల్లలు Jagan మావయ్య అని పిలవడం, అంటే ఒక తల్లికి ఒక తోబుట్టులాగా, అది బాగా వైరల్ అయింది. అయితే ఇప్పుడు Jagan అధికారంలో లేరు. ఇప్పుడు ఇద్దరు మావయ్యలు అంట. ఎవరు అంటే ఒకరు నారా Lokesh, రెండు Pawan కళ్యాణ్. అలాగే ఒక తాతయ్య కూడా వచ్చారు. ఆయన ఎవరంటే నారా Chandrababu నాయుడు గారు. ఒక పక్క ఆయన నిన్న కడప జిల్లాలో మొన్న Pawan కళ్యాణ్ పర్యటన చేశారు. స్కూల్ విద్యార్థులకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో, ఎయిడెడ్ పాఠశాలలో ఎలా ఉన్నాయి సౌకర్యాలు, మధ్యాహ్న భోజన పథకం ఎలా అందుతుంది, ఇవన్నీ తనిఖీలు చేశారు. వాళ్ళతో కూర్చుని భోజనాలు చేశారు. మరో పక్క Chandrababu నాయుడు గారు, నారా Lokesh ఇద్దరు కూడా, వాళ్ళు కూడా ఇక్కడ గుంటూరు జిల్లా బాపట్లలో వాళ్ళు కూడా స్కూల్కి తిరిగారు. అంటే ఒక రకంగా ఓకే మావయ్య అనే క్రెడిట్ Pawan కళ్యాణ్కి వెళ్ళిపోతుందని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉన్న బాబు గారును లేదంటే నారా Lokesh ఇద్దరు తపన పడుతున్నారా తాపత్రయపడుతున్నారా అనేది ఒక యాంగిల్ ఉంటే, ఇంకొక విషయం ఏంటంటే మేము ఉన్నాము అని ఒక భరోసా కల్పించడం. అంటే Jagan ఎలాగైతే Jagan మావయ్య Jagan మావయ్య అని పిలిపించుకున్నారో, లేడు ఆ మావయ్య అధికారంలో దిగిపోయినా ఇప్పుడు మీకు ఇద్దరు మావయ్యలు వచ్చారు, ఒక తాతయ్య కూడా ఉన్నారని ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు అనేది అది వ్యంగ్యంగా ప్రచారం చేసుకుని ఇంకో రకంగా ప్రచారం చేసుకున్న మేము వదిలేయలేదు విద్యార్థుల్ని. ఎందుకంటే అక్షరాస్యత శాతం పెంచడమే లక్ష్యంగా తీసుకుంది గత ప్రభుత్వ హయాంలో Jagan నిర్ణయాలు అనేది. ఇప్పుడు మేము కూడా అదే దిశగా ముందుకు వెళ్తున్నామని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా ఉంది వాళ్ళు నిన్న మొన్న చేసిన హడావుడి.